ఎక్కింది. కాబట్టి మన శరీరం మనం మంచి చూసుకోవాలి. ఖచ్చితంగా ఊర్లలోకి వెళ్ళాలి. ఇది ఇది
ముఖ్యమంత్రి గారి ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారి ఇచ్చిన హామీని వెంటనే, ఎస్ఎస్ఐ ఐక్యత, సీఎం గారి ఇచ్చిన హామీని వెంటనే చేయాలన్నా చేయాలి.
మధ్యలో ఊర్లో ఏం చేయాలి? పాదయాత్ర చేయాలి, మళ్ళీ బస్ ఎక్కాలి, మళ్ళీ ఊరు రాగానే మళ్ళీ పాదయాత్ర చేయాలి, మళ్ళీ బస్ ఎక్కాలి. అట్లా అలాగే అన్ని ఊర్లు మధ్య మధ్యలో ఊర్లు వస్తాయి. ఆ ఊర్లలో తిరగాలి, మంచిగా ఇవన్నీ పెట్టుకోవాలి. సమగ్ర శిక్షణ మనకు సంబంధించిన ప్రోగ్రామ్స్ వెంబడి ఉంటాయి. వంట వార్పు కూడా అన్నీ తిన్నారు. ఏది నిన్న ఆదిలాబాద్లో నేను కలిసి వాళ్ళతో చేశా. మొన్న మంచిర్యాలలో కూడా నిన్న వాళ్ళు గూడెంగుట్టకు పాదయాత్ర పెడుతున్నారు ఈ రెండు రోజులలో. అంటే దానికి సంబంధించి అంతా కూడా బస్సులు అన్ని ఇట్లా నేనే చెప్పిన అక్కడ వాళ్ళు అంతలో కూడా భోజనాలు ఏర్పాటు చేసి ఈ రోజు కూడా మీ దగ్గర నాకు అవకాశం ఇచ్చినందుకు, నా ఆతిథ్యాన్ని స్వీకరిస్తున్నందుకు మీతో కలిసి భోజనం చేద్దామని వచ్చిన. ఈరోజు అన్నద అంటే ఏదైతుందో అన్నప్రసాదం మనందరం కలిసి భోజనం చేస్తున్నాం. దాన్ని ఏర్పాటు చేశా. మీరందరూ కూడా స్వీకరిస్తున్నందుకు చాలా సంతోషపడతా ఉన్నా. ఇక్కడే కాదు, అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేస్తా ఉన్నా. అన్ని జిల్లాలు తిరిగిన మొత్తం పదమూడు జిల్లాలు దాదాపు. ఇంకా రేపు హైదరాబాద్ పోతున్నా, రేపు రంగారెడ్డి, మూడు జిల్లాల్లో కూడా ఎల్లుండి. అంటే రాష్ట్రం అంతా తిరుగుతున్నా. మనం చెప్పిన ఇక్కడ మీకు ఖచ్చితంగా మీ వెంట ఉంటామని. సో కరీంనగరే స్ఫూర్తి. మొట్టమొదటి చెప్పింది కరీంనగర్లోనే. ఇక్కడ నుంచి అన్ని జిల్లాలు తిరగడం జరుగుతుంది. కాబట్టి కరీంనగర్లోనే నా స్కూల్స్ ఉన్నాయి, కరీంనగర్లోనే విద్యా కేంద్రాలు ఉన్నాయి. ముఖ్యంగా కరీంనగర్ మనకు అటాచ్మెంట్ ఉన్నది మా పాఠశాలలో కానీ దీనికి సంబంధించిన ఎస్ఎస్ఏ ఉద్యోగస్తులందరూ కూడా. ఇక్కడ ఏదైతే అన్నానో మీ శరీరాలన్నీ కూడా తిరిగేస్తున్నా ప్రతిరోజు ఏదో ఒక దగ్గర, ఒక్కొక్క రోజు ఒకటి రెండు మూడు ఇట్లా.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, పోరాడదాం పోరాడదాం.
కాబట్టి ప్రణాళిక మనం రోజు ఒక వినూత్న కార్యక్రమం చేస్తే పబ్లిక్ తెలుస్తుంది. ఇక్కడికి వచ్చి మాత్రమే తెలుస్తుంది. ఇక్కడికి వస్తే అటు గీతాభవన్ చేరస్తున్నాం, లేకపోతే అటు బస్ స్టాండ్ ముందు పెట్టినాం, లేకపోతే అటు కింద సివిల్ హాస్పిటల్ సైడ్. కరీంనగర్ అంతా తెలవాలంటే, వచ్చి తెలవాలంటే కొంత మనం కార్యక్రమాలు వినూత్నంగా ఉండాలి. నేను మొన్న మంచిర్యాల కానీ నిన్న ఆదిలాబాద్ మనం ఖచ్చితంగా ఇప్పుడు ఒకే దగ్గర కాకుండా దయచేసి మార్నింగ్ వచ్చిన వెంటనే ఒక వినూత్న కార్యక్రమం అటు అనేక కూడళ్ళు ఉన్నాయి, అనేక ఏరియాలు ఉన్నాయి. మనం మంచిగా మౌనం అంటే కొంత ఏ శాంతియుతంగా వెళ్ళి మనం చుట్టూ తిరిగి ఒక అక్కడ రాస్తారోకో ఐదు నిమిషాలు పది నిమిషాలు చేస్తే వచ్చిపోయే బస్సులు కానీ వ్యవస్థ కానీ చూసుకోవచ్చు. ఒక గంట రెండు గంటలు అంటే అది నేను చెప్పాలనుకుని చెప్తున్నాను మీకు. అది మనందరి కోసం మన కార్యక్రమము వచ్చి చూస్తున్న మాత్రమే తెలుస్తుంది, బయట వాళ్ళకి బాగా తెలియాలి. ఫోకస్ కావాలంటే ఏదో ఉన్నది అనేది ఊరు జనాలకు బయట జనాలకు తెలియాలి. సో దీన్ని కొంత అమలు చేయండి అని జిల్లా అధ్యక్షులు మీ కమిటీలంతా కోరుతా ఉన్నాను. మనం దీన్ని ఉధృతం చేయాలి, ఉధృతం చేయాలి. అవసరమైతే వేములవాడ చిన్నగా పాదయాత్ర వేములవాడ అంటే ఇక్కడ ఊర్ల వల్ల తిరగాలి, మళ్ళీ అవసరం బస్ ఎక్కాలి. మీకు చెప్పిన రేపు ఆదివారం ఎటువంటి ఉంటే బస్సులు ఎక్కుతా నేను. సరేనా? మీకు ఎందుకు అంటున్నా అంటే మనం చేసే కార్యక్రమం నలుగురు తెలవాలి. ఇప్పుడు మీరు ఇక్కడ మనం పూలు చల్లుతున్నాం, ఆయన కొంత తెలుసుకోవాలని మంచిగా పాట పాడుతున్నాం. కొండగట్టు దగ్గర పోయి పూజలు చేద్దాం, రాజన్న దగ్గర పూజలు చేద్దాం.